నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. పిండి వంటలున్నా పిల్లలు పెద్దలు జంతికలే అడుగుతూ ఉంటారు కదండి. అటువంటి జంతికల్ని, శనగపిండి జంతికల్ని ఈరోజు నేను ఎలా చేయాలో చేసి
శనగపిండి జంతికల కోసం అప్పటికప్పుడు ఆడించిన బియ్యపిండే బాగుంటుందండి. ఒక కేజీ బియ్యపిండిలో ఒక పావు కేజీ శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి కూడా మేము ఇంట్లో ఆడించే తీసుకుంటాం. ఇందులోనే అరుగుదల కోసం కొంచెం వాము, టేస్ట్ కోసం కొంచెం నువ్వులు వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఇందులో బియ్యపిండికి సరిపడా ఉప్పుని కలుపుకోవాలి. వాటర్ బాగా మరగాలండి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కరిగించుకున్న ఒక యాభై గ్రాములు డాల్డా కలుపుకోవాలి. ఈ వాటర్లో వేసి కలపటం వల్ల ఈజీగా కలిసిపోతుంది. ఈ వేడి నీళ్ళని పిండిలో కొంచెం కొంచెంగా పోస్తూ గరిటతో కలుపుకోవాలి. పిండి చల్లారిన తర్వాత చేత్తో ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు వదిలేయాలి అలా. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి ఈ విధంగా. ఇలా తడిపి పెట్టుకున్న ముద్ద చాలా గట్టిపడిపోతుందండి. మనం కొంచెం కొంచెం ముద్దగా తీసుకొని మనం ముందుగా మరగబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొంచెం జల్లుతూ పలచగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ ముద్దని జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇప్పుడు చట్రాన్ని వెనక్కి తిప్పి చట్రం పైన జంతికను వేసేసుకోవాలి మనకి నచ్చిన సైజులో. ఇలా వేసుకుంటాం వల్ల ఈజీగా ఉంటుందండి జంతికలు వేయటం. ఒకవైపు వేగిన తర్వాతే రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కాలే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉన్నదంటే జంతిక త్వరగా మాడిపోతుంది, లోపల కుక్ అవ్వకుండా. మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేద్దాం. బాగా వేగే వరకు ఉండకూడదండి. బాగా వేగిందంటే ఆయిల్ నుంచి సపరేట్ చేసినప్పటికీ చల్లారాక ఇంకా నల్లగా వచ్చేస్తుంది జంతికలు.
రెడీ అయిపోయినాయండి క్రిస్పీగా tasty గా కరకరలాడే శనగపిండి జంతికలు.
ఆల్రెడీ మేము మినప జంతికలు చేసి చూపించామండి. మీకు ఆ మినప జంతికల రెసిపీ కావాలనుకుంటే చివరిని వచ్చే ఐ కార్డులో ఇస్తాను, అది క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.